కట్ చేస్తే ఒక ఎనిమిది నెలల క్రితం వరకు నిఖిల్, కావ్య లేనిదే అసలు స్టార్ మా షోయే ఉండేది కాదు. ఏ ఛానల్ అయినా వీళ్ళిద్దరినీ ఒక ఈవెంట్లో పిలిస్తే అబ్బా సూపర్ డూపర్ టీఆర్పీ. అందరూ కూడా నిఖిల్, కావ్య కానీ అంటూ అసలు అబ్బా సోషల్ మీడియా దద్దరిల్లిపోయేది. కానీ ఎవరి దిష్టి తగిలిందో ఏమో తెలియదు కానీ పాపం ఈ రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లోనే వీళ్ళిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నిఖిల్ ఆ బాధను కూడా బయటపెట్టి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఈ క్రమంలో తెలుగులో కనుక మనం చూసుకున్నట్టయితే నిఖిల్, కావ్యకు ఉన్నంత పాపులారిటీ మరి ఇంకెక్కడా లేదు. ఇక వీళ్ళిద్దరూ మళ్ళీ కలవాలన్నా కూడా, ఓపెన్ అప్ అవ్వాలన్నా కూడా అవ్వలేకపోతున్నారు ఇక్కడ ఒకళ్ళనొకళ్ళు. అయితే ఇప్పుడు వీళ్ళకి అదృష్టం అనేది వేరే విధంగా తలుపు తట్టిందని చెప్పొచ్చు. ఎందుకనంటే మనకి అదృష్టం ఒక్కొక్కసారి ఎట్లా వస్తుందో చెప్పలేం. ఇప్పుడు నిఖిల్, కావ్యకి ఇద్దరికీ కూడా సేమ్ కన్నడ షోలో ఒక ఆఫర్ అయితే వచ్చిందనమాట. అయితే ఆ షోకి నిఖిల్ వెళ్తున్నాడని కావ్యకి, కావ్య వెళ్తుందని నిఖిల్కి తెలియకపోవడంతో ఇద్దరు కూడా రాత్రికి రాత్రే బెంగళూరు బయలుదేరారు. ఎయిర్పోర్ట్లో వీళ్ళిద్దరూ కలుసుకోవడం కూడా జరిగిందంట. అయితే ఆ షోలో maybe Kavya, Nikhil open up అవ్వచ్చు. కారణం ఏంటి అంటే ఎప్పుడైనా సరే తెలిసిన వాళ్ళ దగ్గర కన్నా కూడా తెలియని ఒక ఎన్విరాన్మెంట్లో ఖచ్చితంగా వాళ్ళు కలవ కలిసే అవకాశాలు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు ఎప్పుడైనా సరే ఆహ్, ఇప్పుడు తెలుగులో ఆహ్, నిఖిల్ నిఖిల్ నువ్వు నీతోనే డాన్స్ చేసావా? కావ్య నువ్వు ఆహ్, విన్నర్‌ని ఏం అడు అడుగుదాం అనుకుంటున్నావు? ఇట్లాగా రకరకాలుగా కొంచెం తెలియకుండా ఇండైరెక్ట్‌గా క్వెషన్స్ అడగడం జరుగుతుంటుంది. అదే కన్నడలో ఏంటంటే నిఖిల్, కావ్య అంత పాపులర్ కాదు కాబట్టి వాళ్ళు ఓపెన్‌గా అంటే ఒక కంటెస్టెంట్‌గానే మళ్ళీ క్లోజ్ అవుతారు వాళ్ళు. ఏ సీరియల్ యాక్టర్‌గా అయితే వాళ్ళు వాళ్ళ ఫస్ట్ జర్నీని స్టార్ట్ చేశారో మళ్ళీ అదే కంటెస్టెంట్స్‌గా వాళ్ళు రావడం జరుగుతుందనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.